ఆనియన్ బాగా ఫ్రై అయింది కాబట్టి మనము ఒకటిన్నర స్పూను, ఒక స్పూన్ చాలు, పెద్ద స్పూన్ కాబట్టి అల్లం ఒక స్పూన్ చాలు. వేసినాక బాగా గుమ్మ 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 వాసన రావాలి. పచ్చి వాసన పోయి మంచి స్మెల్ వస్తుంది. మంచి స్మెల్ వచ్చి ఇదైనాక మనము కడిగి పెట్టుకున్న నాటుకోడి చికెను, ఒక టమాటా ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా వేసి దాన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటా అల్లం పేస్ట్ బాగా ఫ్రై చేసుకున్నాము. తర్వాత మనము కడిగి పెట్టుకున్న నాటుకోడి చికెను, మంట తగ్గించుకొని నాటుకోడి చికెను నీట్గా కడిగి పెట్టిన చికెను దబర్లో వేసుకుంటున్నాం. చూడండి, నీట్గా కడిగి పెట్టిన చికెను ఈ విధంగా మనము దబర్లో వేసుకొని స్పూను పసుపు పౌడర్, కారం, ఉప్పు, ఇప్పుడు బాగా ముక్కకి ఉప్పు కారం పట్టేంత వరకు కొద్దిగా బాగా కలబెట్టి అన్ని కింద ముక్క పైకి, పై ముక్క కిందకి వెళ్ళేంత వరకు కలబెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత నాటుకోడి కాబట్టి మ్యాక్సిమం ముక్క ఒక రకంగా అడుక్కుపోయి వాటర్ పైకి కనిపించేంత వరకు వాటర్ వేసుకోవాలా నాటుకోడి కాబట్టి. ఎందుకంటే మినిమం ఒక ఇరవై నిమిషాలు పడుతుంది అది ఉడికేదానికి. ఆ ఉడికేలోపు వాటర్ మొత్తం కరిగిపోయి ఇనికిపోయి మంచి గ్రేవీలాగా తయారయ్యి టేస్ట్ కూడా బాగా పడుతుంది. ఉప్పు కారం మనము దబర్లో చేసుకున్నందువల్ల ఏంటంటే ఉప్పు కారం బాగా పడుతుంది. కుక్కర్లో వేస్తే ఏంటంటే మూడు విజిల్లకే వచ్చేస్తుంది, ఉప్పు కారం పట్టదు ముక్కకి. దబర్లో అయితే నాటుకోడికి బాగా ఉప్పు కారం పడుతుంది. తర్వాత వాటర్ వేసినాక చూపిస్తాం మీకు ఏ విధంగా ఇదే ఇది సరిపోతాయి. ఆ చెంబుడి నీళ్ళు ఇనికిన తర్వాత దింపుకోవాలి.
మధ్య మధ్యలో నాటుకోడి మూత తీసి కలబెట్టుకొని ఉప్పు కారం కరెక్ట్గా ఉందా లేదా అనేది ఒక్కసారి మనము చెక్ చేసి చూసుకోవాలి. ఇప్పుడు నాటుకోడిలోకి మనం మసాలా రెడీ చేసి పెట్టుకున్నాము. ఒక కేజీ నాటుకోడికి ఒకటిన్నర స్పూను ధనియాలు, కొంచెం కొబ్బరి, ఒక పది మిరియాలు, పెద్ద పట్ట అంత పట్ట ఒక పట్ట, పది ఎల్లుల్లిలు లైట్గా వేయించుకొని దంచి పెట్టుకొని ఇప్పుడు ఆ పౌడర్ని మనము నాటుకోడి ఫ్రైలో కలుపుకుంటున్నాం. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న మసాలా ఒక రెండున్నర స్పూను మసాలా పౌడర్ వేసి మంట సిమ్లో పెట్టుకొని ఒక్కసారి బాగా మనము కలబెట్టాలి. ఎందుకంటే మసాలా కూడా ముక్కకి బాగా పట్టాల, పడితేనే మనకి మంచి టేస్ట్ వస్తుంది. ఒక్క దోశ తినేవాడు కూడా ఐదు దోశలు తినేస్తాడు. అప్పుడు మేము కొత్తిమీర వేసి దింపి వేసాం. చికెన్ రెడీ, నాటుకోడి రెడీ.